ఈ మధ్య మనం తరచూ చూస్తున్నాము ఈనాడు చూసినా ఆంధ్రజ్యోతి పేపర్ టీవీ చూసినా కూడాను గత రెండు నెలలు ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో ఈ ఓటర్ కార్డులు ఏదో చేస్తున్నారు ఎలక్షన్ ఏదో చేస్తున్నారు అధికారుల మీద మొత్తం అంతా ఫోకస్ పెట్టి చంద్రబాబు జైల్లో ఉన్నప్పటి నుంచి ఒక కొత్త విధానానికి తెరదీశారు తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా అదేంటో చూద్దాం ఒకసారి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు పెద్దలు విజయసాయి రెడ్డి గారి నేతృత్వంలో పార్లమెంటు సభ్యులు అదే విధంగా పార్టీ ప్రతినిధులు ఎన్నికల సంఘాన్ని కలిసి ఏం ఫిర్యాదు చేసింది అసలు తెలుగుదేశం పార్టీ ఎటువంటి కార్యక్రమాలు పాల్పడుతుంది ప్రజాస్వామ్యబద్ధంగా గెలవలేక ప్రజల మనసులు గెలుచుకోలేక తప్పుడు విధానాలతో దొంగ ఓట్లను చేర్చడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పనుల ఓట్లను తొలగించడము అదే విధంగా పొరుగు రాష్ట్రాల ఓట్లను చేర్చుకోవడం ఇదంతా ఒక వ్యవస్థలాగా తయారై చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఇదే ప్రాక్టీస్ ఫాలో అవుతాం ఎవరు కూడా దాని మీద దృష్టి సారించక వారి ఆటలు సాగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంది తిప్పికొడితే అప్పటి నుంచి చంద్రబాబు కేంద్ర యుద్ధం తెలుసు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన వాటి ప్రకారము తెలుగుదేశం పార్టీ ఐదు అంశాల వారీగా దొంగ ఓట్లను చేర్చుకోవడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఓట్లను తొలగించడము ఒక ప్రాసెస్ ఓరియంటెడ్ గా చేస్తా ఉంటారు ఐదు ప్రాసెస్ చేస్తాను వన్ బై వన్ ఒకటో చేసి పార్టీ డాష్ బోర్డ్ డాట్ కామ్ అనేటువంటిది ఒకటి క్రియేట్ చేస్తారు రెండవది టీడీపీ మేనిఫెస్టో డాట్ కామ్ అనేటువంటిది క్రియేట్ చేయడము మూడవది ఏపీలో ఉన్న ఓట్లు తెలంగాణలో కూడా ఉండడము అక్కడ ఎన్నికలైన తర్వాత ఇక్కడ చేర్చుకోవడము రెండు ఓట్లు కలిగి ఉండడము ఎలా ఏంటనేటువంటి మూడోది తెలంగాణ ఓట్లలో ఎన్రోల్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో కొత్త ఓటర్ గా నమోదు కావడం సో ఇవన్నీ కూడా అదే విధంగా స్టేట్ కోర్నర్ తెలుగుదేశం కంప్లైంట్ ఇచ్చారు దాని ప్రకారం అధికారులందరినీ కూడా ఏదో జరిగిపోయింది అనేసి అవాస్తవాలన్నీ కూడా చేశారు కానీ అవాస్తవాలను ఎన్నికల సంఘం అధికారులంతా కూడా పూర్తిగా పరిశీలించిన తర్వాత క్షేత్రస్థాయిలో అది తప్పు అని తెలియదు సో ఇప్పుడు మనము ఈ ఐదు అంశాల గురించి ఒక్కసారి చర్చించుకుందాం అసలు తెలుగుదేశం వాళ్ళు ఎలా ఓటర్లను చేరుతున్నారు ఎలా డిలీట్ చేస్తున్నారు ఎలా అసలు చట్ట ప్రకారం చేస్తున్నారా ఏ చట్ట ప్రకారం అనేటువంటిది మనం చూద్దాం ఫస్ట్ అంశం మై పార్టీ డాష్ బోర్డ్ డాట్ అనేటువంటి ఒకసారి చూద్దాం వీడియో ప్రకారం మనం అందరికీ కూడాను సాధారణ ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా తెలుగుదేశం యొక్క దొంగ పనులు ఎలా చేస్తున్నారు అనేటువంటిది చూద్దాం ఇది వచ్చేసేసి మై పార్టీ ఈ మై పార్టీ డాష్ డాట్ కామ్ తర్వాత ఎంటర్ అయితేనే యూజర్ ఐడి పాస్వర్డ్ అడగడము ఇందులో వచ్చేసి కంప్లీట్ గా వాళ్ళ డేటా ఎలా అంటే ఎన్నికల కమిషన్ దగ్గర ఉండేటువంటి డేటా పూర్తిగా దొంగతనం చేసి డేటా మొత్తం ఎన్నికల డేటా అంతా కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటిది తెలుగుదేశం వాళ్ళు తెలంగాణ సంబంధించినటువంటి ఓటర్ లిస్ట్ అంతా తీసుకొని ఒక ప్రణాళికంగా ఒకసారి మనం గమనించినట్లయితే మామూలుగా అయితే పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారం ఎవరైనా కూడాను ఓటర్ లిస్ట్ కలిగి ఉన్నా అందులో సంబంధించినటువంటి సెన్సిటివ్ డేటా అంటే పోలింగ్ బూత్ నెంబర్ కానీ సీరియల్ నెంబర్ కానీ ఓటర్ కార్డ్ నెంబర్ కానీ రిలేషను ఏజ్ జెండర్ హౌస్ క్యాస్టు పొలిటికల్ పార్టీకి అనుబంధం ఉందా లేదా ఏ పార్టీకి ఓటు వేస్తారో అనేటువంటిదంతా కూడాను చట్ట ప్రకారము నిషిద్ధము ఆ డేటా సిటిజన్స్ అడగకూడదు అది కానీ తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారంటే పూర్తిగా ఈ యొక్క వెబ్సైట్ ఆధారంగా ఇక్కడ గమనించండి ఇక్కడ కొంచెం కలర్స్ పెట్టారు గ్రీన్ రెడ్ బ్లూ గ్రీన్ అంటే ఇంటి ఇంటికి వెళ్ళడము వాళ్ళ ఓటర్ దా ఎలా చేస్తున్నారంటే మూడు ప్రకారం అంటే మూడు రెడ్ బ్లూ గ్రీన్ రెడ్ అంటే హైలీ ఫోకస్డ్ యాక్సన్ ఏంటంటే అంటే దీని ప్రకారం ఏంటంటే ఇంటింటికి ఏదైతే అడగద్దు కదా అవన్నీ అడగడము అడిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరలైతే లేదా కులం ప్రకారం ఒకవేళ రెడ్డి కులం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తారు బీసీలి మధ్య ఎక్కువగా యాదవ్ గానీ ఏ కులమైనా కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తారు క్రిస్టియన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సో ఈ విధంగా డేటా అంతా కూడా సెన్సిటివ్ డేటా తీసుకొని ఆ డేటా ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పనుల ఫోకస్ అంటే గ్రీన్ నో ఆక్సైడ్ రికవరీ అంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అయితే వాళ్ళ వాళ్ళైతే ఇక్కడ వాళ్ళు పెట్టుకుంటారు ఇక్కడంతా గమనించండి కౌంట్ దీంట్లో వచ్చేసి ఎలా ఏంటి సైడ్ న్యాచురల్ న్యూట్రల్స్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వాళ్ళ సిపిఎం వల్ల బీజేపీ వల్ల వల్ల ఇదంతా కూడా ఈ డేటా అంతా మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ వైఎస్ఆర్ సిపి వాళ్ళ జనసేన వాళ్ళ అనేసి కుల ప్రకారము ఇదంతా కూడా తీసుకొని ఈ డేటా అంతా కూడా ఎక్సైజ్ చేస్తారు ఇది ఎక్కడ పెట్టారు దీని అంటే దీని డేటా అంతా కూడాను సర్వర్ సంతాను ఇక్కడ లేకుండా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో పెట్టారు అమెరికాలో ఇది పెట్టారు చూడండి మొత్తం అంతా కూడా అసలు ఎవరిచ్చారు ఈ అధికారం ఎన్నికల నియమ ప్రకారము ఎన్నికల సంఘం ఆదేశించినటువంటి పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ నైన్టీన్ ప్రకారము ఈ డేటా ఎవరు కూడా సెన్సిటివ్ డేటా అని ఆ డేటాని ఎవరు కూడా సేకరించరాదు అడగరాదు ఆధారాలను కూడా అనేటువంటి సేకరించరాదు అంటే వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు పూర్తిగా రిలేటివ్ నేమ్ అంట ఓటర్ నేమ్ ఓటర్ కార్డు బూత్ నెంబర్ ఓటర్ కార్డు రిలేషన్ రిలేటివ్ నేమ్ ఏజ్ జెండర్ రీజన్ క్యాస్ట్ పార్టీ మొబైల్ నెంబర్ సెన్సిటివ్ డేటాని ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం కరెక్టేనా అని ఎన్నికల సంఘాన్ని అదే కాకుండా ఆ సర్వర్ అంటే ఈ యొక్క పౌరుల యొక్క సెన్సిటివ్ డేటా అంతా కూడాను మొబైల్ నెంబర్ తో సహా తీసుకెళ్లేసి అమెరికాలో పెట్టారు పూర్తిగా వైఎస్ఆర్ సిపి అనలైజ్ చేసేసి అండర్స్టాండ్ చేసుకుని నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేటువంటిది నెక్స్ట్ వేరే ప్రాసెస్ లో చూపించేనిఫెస్టో డాట్ కామ్ అని ఒక వెబ్ క్రియేట్ అంటే భవిష్యత్తు గ్యారంటీ అని ఇంటికి వెళ్ళడము ఇంటింటికి వెళ్ళిన తర్వాత ఏదైతే మనం అనుకున్నాం కదా ఈ సెన్సిటివ్ డేటా అంతా సేకరించడము ఆ సెన్సిటివ్ డేటాతో అంటే ఏజ్ సెంటర్ ఫోన్ ఓటీపీ వాళ్ళకి పంపించడము దానికి ఎందుకో చెప్తున్నారంటే ఒక పథకం తీసుకోవడము ఈ సత్వ ఇది ఇవ్వడము ఈ సమాచారం తీసుకోవడము వారి ఓపెన్ చేసి చూపించడము కాన్స్టెన్సీ బూత్ నెంబరు తర్వాత భవిష్యత్ క్యారెడ్డి నెంబర్ అని పెట్టడము తర్వాత వాళ్ళు అడిగేటువంటి సెన్సిటివ్ డేటా పేరు వయస్సు జెండరు ఆక్యుపేషన్ కులం ఓటర్ కార్డ్ నెంబర్ ఫ్యామిలీ మెంబర్స్ చిల్డ్రన్స్ ఉమెన్స్ అన్ఎంప్లాయ్మెంట్ ఓటీపీ చూడండి ఒక్కసారి ఓటీపీ అంటే ఇన్స్టిట్యూట్ డేట్ అంతా తీసుకొని ఓటీపీ ఎంటర్ లీజ్ చేసేసి రిజిస్టర్ అయిన తర్వాత ఈ భవిష్యత్తు గ్యారెంటీ అనేటువంటిది మీకు ఏదో ఇస్తామని చెప్పి ఈ కార్డు ఇచ్చేసి వెళ్తున్నారు ఇక్కడే అసలు మతలం అంతా కూడా ఈ దొంగ మొత్తం అంతా కూడా పాంప్లెట్లు లీజ్ చేసేసి ప్రజలకి తప్పు మీకు తెలియకుండానే ఇంటికి వచ్చి మీ మొత్తం డేటా అంతా మీ మీ పార్టీ ఓటర్ నెంబర్ కార్డు మీ మీ బంధువుల పేర్లు మొత్తం ఫోన్ ఓటీపీ ఓటీపీ అనేటువంటిది ప్రజాస్వామ్యంలో రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారం ఓటీపీ అనేది సైట్ క్లైజ్ వస్తుంది బ్యాంకులు కూడా మనకి ఓటీపీ నెంబర్ మీరు చెప్పద్దు మా బ్యాంక్ ఎంప్లాయీ కూడా అంటే అంత సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ తెలుగుదేశం తీసుకొని ఎందుకంటే ఇక్కడ ఫామ్ సెవెన్ అనేటువంటి ప్రకారం మార్చుకున్నా లేకపోతే ట్రాన్స్ఫర్ ఎక్కడికైనా వెళ్ళినా చనిపోయినా ఏదైనా చేసినా కూడా పెడతారు కానీ ఒకవేళ మీరు ఓటర్ ఎవరైనా కూడా తెలుగుదేశం అనుకూలంగా లేకపోతే ఈ ఓటీపీ ద్వారా ఆటోమేటిక్ ఏం చేస్తారు ఫామ్ సెవెన్ లో అంటే మీరే మీ ప్రొద్దై మాకి వద్దు ఓటు తొలగించండి నేను వెళ్తున్నాను వేరే దగ్గరికి వెళ్తున్నాం అనేటువంటిది పెట్టారంటే ఎంత మతం జరుగుతుంది తెలుసా ఓటీపీ తీసుకొని సెన్సిటివ్ డేటా తీసుకొని ఎంటర్ చేసేసి ఫామ్ సేవర్ లింక్ చేసుకుని ఇది ఇక్కడ తెలుసా సర్వరు ఇంగ్లాండ్ లో యునైటెడ్ కింగ్డమ్ లో ఇంగ్లాండ్ లో పెట్టుకున్నారు లండన్ లో సర్వర్ లో పెట్టుకునే చేస్తారు ఫస్ట్దేమో మై పార్టీ డాష్ పోర్ట్ చేసే ప్రాసెస్ చేసే అప్లికేషన్ అంతా కూడా సర్వర్ అమెరికాలో ఉంది ఇదేమో అంటారు ఎందుకు తెలుసా ఎందుకు చేశారంటే గతంలో సేమ్ ఇలా చేసుకున్నారు కరెక్ట్ గా మన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు సేవా మిత్ర అనేటువంటి ఒక యాప్ చేసేసి ఐటీ గ్రిడ్ ద్వారా వాళ్ళ యొక్క కుంభకోణంలో దొరికితే పూర్తిగా అప్పుడు ఎఫ్ఐఆర్ వన్ సెవెంటీ ఫోర్ అబ్లిక్ టూ థౌసండ్ నైన్టీన్ హైదరాబాద్ లో వన్ ట్వంటీ బి త్రీ సెవెంటీ నైన్ ఫోర్ ట్వంటీ వన్ ట్వంటీ ఎయిట్ ఐపీసీ సెవెంటీ సిక్స్ బి ఐటీ ప్రకారం సేవలు ఏ డేటా ఉంటాయి వాళ్ళు ఇప్పటికీ కేసు నడుస్తా ఉంది ఇది వాళ్ళు చేసేటువంటి నెక్స్ట్ వచ్చేసి ఇదంతా మొత్తం సీరియల్ ఎలా అంటే ఒకసారి చెప్తాను ఓట్లు అనేటువంటిది ఏం చేశారు నెక్స్ట్ ఏపీ వర్సెస్ తెలంగాణ డూప్లికేట్ వర్స్ దగ్గర దగ్గర నాలుగు లక్షల ముప్పై వేల ఓట్లు తెలంగాణలో ఉన్నాయి ఆంధ్రాలో ఉన్నాయి అది ఐడెంటిఫై చేసి తెలివిగా ఏంటంటే అక్కడ ఓటు వేస్తున్నారు అక్కడ ఓటు వేస్తున్నారు అది ఎలా అని అనుకోవచ్చు ఎలా అంటే వెహికల్స్ పెట్టి సాయంత్రం ఐదు నుంచి ఆరు వరకు కూడా పోలింగ్ బూత్ లో ఓటేసే అవకాశం ఉంది కాబట్టి మార్నింగ్ లైన్ లో అక్కడికి వెళ్ళడము అక్కడ ఓటేయడము తర్వాత ఇక్కడికి రావడం లేకుంటే టూ ఫేసెస్ ఎన్నికలు జరిగినప్పుడు ఆంధ్రలో ఒకసారి తెలంగాణలో ఎన్నికలు జరుగుతాయి ఈ నాలుగు లక్షల పైన ఉండేటప్పుడు దొంగ ఓట్లందరూ కూడా అంటే దొంగ ఓట్లు డూప్లికేట్ ఓటర్స్ ప్రజాస్వామ్య ప్రకారము డూప్లికేట్ ఓట్లు అనేటువంటిది విజయ ఎలా అంటే పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ప్రకారము సెక్షన్ సెవెంటీన్ అండ్ ఎయిటీన్ లో వచ్చేసేసి

వివిధ ప్రాంతాల్లో తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు ఫోటో అంతా పెట్టుకుని ఎలక్షన్స్ లో అంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది పాంప్లెట్లు పెట్టి మొత్తం అంతా కూడా చేశారు అంటే అక్కడ ఓటు వేయడము ఇమ్మీడియట్ గా ఇక్కడ కొత్త ఓటర్ నమోదు చేసుకోవడం ఆంధ్రప్రదేశ్ ఇది ప్రజా ప్రాతినిధ్యం ప్రకారం చల్లదు అయినా కూడా ఉదాహరణ చెప్తాను ఎలా మీరు ఏంటస్ఆర్ సిపి వాళ్ళు అలా చెప్తారని వాస్తవాలు చెప్తాము ఉదాహరణ ఒకటి మొత్తం రోల్ లో నుంచి మనం తీస్తాం పద్మజ కొనిదల నాగేంద్ర రావు కొనిదల తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నియోజకవర్గంలో పోలింగ్ స్టేషన్ త్రీ ట్వంటీ ఫోర్ సీరియల్ నెంబర్ భారతీయ విద్యాభవన్ రోడ్ నెంబర్ సెవెంటీ వన్ హైదరాబాద్ లో శ్రీమాన్ జనసేన బ్రదర్ ఉన్నాడు కదా చెప్తా కుటుంబ సభ్యులందరూ బాద్ పోలింగ్ స్టేషన్ లో మన ఓటు వేయడము వరుసగా చూడండి ఎలక్ట్రల్ రోల్ రావు ఫైవ్ సిక్స్ జీరో త్రీ ఎయిట్ ఏ సిక్స్టీ వన్ హైదరాబాద్ తెలంగాణ సీరియల్ నెంబర్ పోలింగ్ నెంబర్ త్రీ ట్వంటీ త్రీ లో వాళ్ళ భార్యది వాళ్ళ కుమారుడిది అందరి ఉన్నాయి మీకేం నొప్పి అక్కడ ఉంటే మీరు అనుకోవచ్చు కానీ నవంబర్ ముప్పై ఇమ్మీడియట్ గా అయితేనే మంగళగిరిలో కొనిదల నాగేంద్రరావు వ్యక్తి తెలంగాణలో ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాం కదా ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి దగ్గర పోలింగ్ బూత్ నెంబర్ వన్ సిక్స్టీ ఎయిట్ లో ఇక్కడ ఎన్రోల్ చేసుకోవడం జరిగింది నాగేందర్ రావు వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య అందరు కూడా పేరు కూడా నాగేంద్ర రావు అంటే ఎగ్జాంపుల్ ఫ్యామిలీ వడ్డేశ్వరంలో తాడేపల్లి మంగళగిరి నియోజకవర్గంలో ఇల్లు చేస్తున్నారు సెక్షన్ సెవెంటీన్ ఎయిటీన్ ప్రకారం మీరు ఏదో తోపులు అని చెప్తున్నారు కదా మీ అన్నదమ్ము మీద లక్ష బుక్కులు చదివడానికి కనీసం మీద అక్కడ ఓటేసాం ముప్పై తారీఖు తెల్లారు లోపలికి అప్లై చేసుకున్నారు అంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీరు గెలవలేరు కాబట్టి పూర్తిగా దొంగ ఓట్లకు మీరు పాలుద్దపడుతున్నారు అక్కడ క్రియేట్ చేయడం తర్వాత కోనేరు సురేష్ అనేటువంటి వ్యక్తి ఏదో గందరగోళం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేయకుండా మీరు వేశారు కదా రిప్రజెంటేషన్ ఏదో చేసి దాని ప్రకారం ఏమైనా ఎలక్షన్ కమిషన్ అధికారులు కొంతమందిని ట్రాన్స్ఫర్ చేసి ఏదో మీ యొక్క అప్లికేషన్ నిజాయితీ ఉందనేసి వాళ్ళు చేసి చేస్తే ఏమైంది పది లక్షలు వాటర్స్ అవన్నీ కూడా రిమూవ్ చేస్తుంటే డూప్లికేట్ ఓట్స్ ఆ ఓట్స్ అనేటువంటిది అన్నారు కదా వాళ్ళు నిషిద్ధంగా పరిశీలించిన తర్వాత భారత ఎన్నికల సంఘం ఈ యొక్క ఇచ్చినటువంటి కోలియాల సురేష్ తెలుగుదేశం పార్టీ అప్లికేషన్ చేసి వార్నింగ్ ఇచ్చి ఈ అప్లికేషన్ తనక వాల్స్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది క్లియర్ గా ఉంది అది కూడాను పూర్తిగా ఫేక్ డాక్యుమెంట్ ఇచ్చారు సో అల్టిమేట్ గా ఏంటంటే మేము చేసినటువంటి ఎక్సర్సైజ్ లో మీరు ఎట్లా పెట్టుకున్నారంటే ఈ దొంగ ఓట్లు అంతా చంద్రబాబు నాయుడు అంతా కూడాను ఈ దొంగ ఓట్లు తొలగిస్తే డూప్లికేట్ ఓట్లు తొలగిస్తే ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు నిర్వహించి రైట్ రాయల్ గా ఓటు హక్కున్న వస్తే వేస్తే పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడతాయనే భయంతో చంద్రబాబు అంతా డ్రామా నడుతూ ఇరవై నుంచి ఇరవై రెండు వేల ఓట్లు మెజారిటీ నియోజకవర్గాల్లో దొంగ ఓట్లు ఎన్రోల్ కుప్పము అదేవిధంగా ఉరవకొండ ప్రాంతాల్లో అక్కడి నుంచి మైలవరం నియోజకర్గం లాంటి ప్రాంతాల్లో కానీ తిరువూరులో గాని బయట నుంచి మెచ్చుకోని జనాలు తెలంగాణ వాళ్ళు కర్ణాటక తమిళనాడు దొంగ ఓట్లు నేర్చుకొని నిజాయితీగా ఈ ఓట్లు దొంగ ఓట్లని డూప్లికేట్ ఓట్లని అదే విధంగా డెత్ ఓట్లని ఇవన్నీ తొలగిస్తూ ఉంటాయి నీలో భయం కలుగుతావు ఎందుకంటే ఇప్పుడు గెలవలేదు గెలవనే ఉద్దేశం మేము ఎలా తీసుకున్నారండి మీరు ఎలా ఎక్సెప్ట్ చేశారని అటువంటిది మమ్మల్ని అడగచ్చు ప్రజలు ఎలా అంటే ఒకటే అండి సేమ్ నేమ్తో తో అక్కడ రెండు నియోజకవర్గంలో కావచ్చు జిల్లా హెడ్ వాళ్ళ పల్లెలలో సేమ్ తో అవన్నీ కూడా పెట్టాం రెండవది సేమ్ నియమ్ తో కొంచెం ఫజిలాజిక్ అంటే శివ శంకర్ అంటే శంకర్ శివ ఏసే అంతా ఉంటుంది అలా ఉంటుంది థర్డ్ రిలేషన్షిప్ మార్చారు భర్త పేరు ఒకటి ఉంటే అందరి పేరు ఆఫీస్ లో పెట్టడము భర్త పేరు పెట్టడము ఇవన్నీ చేయడం ఇంకొక లాజిక్ ఇంకా నెక్స్ట్ లాజిక్స్ వచ్చేసేసి ఎందుకంటే ప్రజలు కూడా చెప్పాలి ఎలా చేస్తారని అంటారనేటువంటి ఉద్దేశంతో సేమ్ ఓటర్ నేమ్ ఫాదర్ ఆర్ హస్బెండ్ నేమ్ జెండర్ ఆర్ అండ్ డిఫరెంట్ ఏజ్ ఒక దగ్గర యాభై నాలుగు ఇంకో దగ్గర నలభై ఐదు ఏజ్ డిఫరెంట్ సేమ్ ఏమిటా మిగతా టెన్ని కూడా ఇంకోటి ఏం చేశారంటే అట్లా ఆ విధంగా సేమ్ ఓటర్ నేమ్ కలిసి ఉండేటివి ఎన్ని అంటే లక్ష వెయ్యి నాలుగు వందల యాభై అదేవిధంగా సేమ్ ఓటర్ నేము ఫాదర్ హస్బెండ్ ఏజ్ తో డిఫరెంట్ గా ఉంది కదా లక్ష తొంభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు అదేవిధంగా సేమ్ ఓటర్ ఫాదర్ హస్బెండ్ నేమ్ ఆర్ ఏజ్ అంటే జెండర్ డిఫరెంట్ కూడా పెట్టుకున్నారు అయ్యా రెండు వేల అంటే కొన్ని పేర్లు ఉంటాయి ఆ పేర్లలో లేడీ పేర్లు ఉంటుంది ఆ పేర్లు క్రియేట్ చేసుకుని ఓట్ క్రియేట్ చేసుకోవడము సో ఇవన్నీ దీని ప్రకారం చూస్తే మేము నాలుగు లక్షల ముప్పై వేల రెండు వందల అరవై నాలుగు ఓట్లు జస్ట్ ఎగ్జాంపుల్ మాఫ్ ఎలక్షన్ సో ఒకటే ఒకటి ప్రజలందరూ చెప్పేది ఏంటంటే ఈ యొక్క తెలుగుదేశం వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చినా ఎవ్వరు కూడా మీ సెన్సిటివ్ డేటా ఇవ్వకూడదు అదే మన పర్సనల్ వ్యక్తిగత డేటాకి ఇబ్బంది చట్ట ప్రకారం కూడా అడిగేదానికి ఎవరు లేదు ఎవరు వచ్చినా కూడా మై పార్టీ డాష్ బోర్డు కానీ టీడీపీ మేనిఫెస్టో కానీ భవిష్యత్ గ్యారంటీ అని పండి ఉద్దేశంతో వస్తే వాళ్ళు ఓట్లు అడిగితే తప్పు లేదు మాకు వేయండి అడిగితే తప్పు లేదు సెన్సిటివ్ డేటా మీ పేరు గానీ ఓటర్ లిస్ట్ లో మీ ఓటర్ నెంబర్ అడిగినా ఆధార్ అడిగినా లేకపోతే ఫోన్ నెంబర్ అడిగినా ఏజ్ అడిగినా ఓటీపీ అడిగినా కూడా చెప్పులు తీసుకొని కొట్టండి అది ఎవరైనా పర్వాలేదు ఏ రాజకీయ పార్టీ అయినా కూడా చెప్పులు తీసుకొని కొట్టండి ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని దీంట్లో ఉన్నటువంటి వాటిలో ఎన్నికల సంఘం చాలా స్ట్రిక్ట్ గా గైడ్ లైన్స్ ఇచ్చింది అలా అలాంటిమేట్ గా చెప్పేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనేటువంటి వాళ్ళు జనసేన వాళ్ళు దొంగ ఓటర్లను ఇంకో చేసుకోవడము డూప్లికేట్ ఓట్స్ తెలంగాణలో ఇక్కడ ఇక్కడ పెట్టుకోవడము నియోజకవర్గాల్లో ఒక ఓటు ఇంకో దగ్గర చేస్తూ ఈ అప్లికేషన్ల సహాయంతో కులం మఠం ప్రాంతం ఇవన్నీ కూడా డేటా తీసుకుని మీరు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఐడెంటిఫై చేసుకుని మీకు తెలియకుండానే ఓటీపీ మీకే పంపించి మీ చేత నుంచే జాగ్రత్త ప్రజలందరికీ కూడాను తెలుగు ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే చెప్పినటువంటి దీని ప్రకారము తెలుగుదేశం పార్టీ కానీ ఇంకెవరైనా వచ్చి ఇలాంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ అడిగితే ఇమ్మీడియట్ గా పోలీసులు కంప్లైంట్ చేయండి మీ గ్రామాలు గానీ వార్డులు కానీ అందరూ ఏకమయ్యి చెప్పులు ఇది ఓటర్ లిస్ట్ మీద ఎల్లో మీడియా అయినా కూడా ఇప్పటికైనా కూడా ఆ విన్యాసాలు మానుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడతాయి కొరకు